వాక్యము దగ్గరికి వచ్చినప్పుడేమో మన జీవితం మనకు కనపడతా ఉంటది. వాక్య ప్రకారముగా నడుచుకోవాలనేది మనము బోధింపబడతా ఉంటాం, వాక్య ప్రకారంగా నేర్పించబడతా ఉంటాం. వాక్యం దగ్గరకు పోయి రేపటి నుంచి ఇట్లా బతకాలా, రేపు పొద్దున్నే లేచి బైబిల్ చదవాలా, రేపు పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకోవాలా, రేపు పొద్దున్న నుంచి రేపు ఆదివారం నుంచి టైంకి మందిరానికి వెళ్ళిపోవాలా. ఎప్పుడు వాక్యం ఉన్నప్పుడు. వాక్యం అయిపోయి ఇంటికి పోయిన తర్వాత ఫస్ట్ రోజు అనిపిస్తుంది, నెక్స్ట్ ఆదివారం ఖచ్చితంగా తొందరగా వెళ్ళిపోవాలి, పొద్దున్నే లేచి బైబిల్ చదవలేదు కాబట్టి పొద్దున వాక్యము సాయంత్రం వాక్యం రెండు కలిపి సాయంత్రం చదివేయాలనిపిస్తుంది. ఆ సోమవారం అయిపోతుంది. మంగళవారం రాగానే ఏమనుకుంటామంటే పొద్దున్న చదవలే సాయంత్రం చదవలే, అలసిపోయి పండుకున్నాము, పొద్దున్నది సాయంత్రం రెండు కలిపి నెక్స్ట్ రోజు పొద్దున్న చదువుదాం అనుకుంటాం. ఇట్లా పోస్ట్ పోన్ చేసుకొని చేసుకొని వారం అయిపోతుంది, నెల అయిపోతుంది. గుడ్ ఫ్రైడేకో ఈస్టర్కో క్రిస్మస్కో న్యూ ఇయర్కో బైబిల్ దులుపుకొని మందిరానికి వస్తాం. ఏమైపోయినాం? వాక్యమును చూచినప్పుడు, వాక్యము ద్వారా నేర్పించబడుతున్నప్పుడు ఆ విధముగా ఉండుటకు మనల్ని మనము ప్రోత్సహించుకొని మనము చేసుకున్న తీర్మానమునకు కట్టుబడి జీవించడము కష్టతరం అయిపోయింది. అందుకే వాక్యమును విని బాగుంది అని వదిలేస్తున్నాము, కానీ వాక్యమును భద్రపరుచుకొని వాక్య ప్రకారముగా నడుచుకోవడానికి ఇష్టము లేదు.